మహారాణా ప్రతాప్ విగ్రహానికి పూలమాలలు వేసి ఊరేగింపు సందర్భంగా కొందరు వ్యక్తులు క్రేన్ ఎక్కారు. ఈ ఆకస్మిక సంఘటనతో అక్కడొక్కసారిగా గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అక్కడున్న కొంతమంది దంతా తమ కెమెరాలో బంధించారు. సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేయడంతో అది కాస్త నెట్టింట వేగంగా వైరల్ అవుతుంది. వీడియో చూసిన చాలా మంది నెటిజన్లు దీనిపై స్పందించారు. ఉత్తరప్రదేశ్లోని మెయిన్పూర్లో మహారాణా ప్రతాప్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటన కెమెరాకు ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మహారాణా ప్రతాప్ విగ్రహానికి పూలమాలలు వేసి ఊరేగింపు సందర్భంగా కొందరు వ్యక్తులు క్రేన్ ఎక్కారు. కానీ అక్కడ వారు చేసిన అత్యుత్సాహం, సందడి కారణంగా క్రేన్ బోల్తా పడింది. క్రేన్లో ఉన్నవారంతా ఒక్కసారిగా కింద పడిపోయారు. గురువారం మహారాణా ప్రతాప్ జయంతి సందర్భంగా కర్హాల్ చౌక్ వద్దకు రాజ్పుత్ ప్రజలు భారీగా తరలి వచ్చారు. ఆ వర్గం నేతలు క్రేన్ పైకి ఎక్కారు. ఆ చౌక్లోని మహారాణా ప్రతాప్ విగ్రహానికి పూలమాలలు వేసేందుకు ప్రయత్నించారు. సమాచారం ప్రకారం విగ్రహానికి పూలమాలలు వేయడానికి చాలా మంది క్రేన్ ఎక్కారు. దీని కారణంగా క్రేన్ ఒకవైపు ఓవర్లోడ్ కావడంతో ఒక్కసారిగా ముందుకు వంగిపోయింది. దీంతో క్రేన్ నిలబడి ఉన్న వాహనం బోల్తా పడింది. ఈ ఆకస్మిక సంఘటనతో అక్కడ ఒక్కసారిగా గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అయితే అదృష్టవశాత్తు అప్రమత్తమైన జనం అక్కడి నుంచి దూరంగా పరుగులు తీశారు. దీంతో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది.